అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుత గీతం raasakreeda ika chaalu, ఈ పాట యొక్క ఈ స్వరాల విశ్లేషణలో నాలుగో భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఒకసారి శృతి రాగం. అయితే మూడో భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడ ఉన్నామంటే రాగం సుశీలమ్మ ఒక రాగం పాడారు, దాని తర్వాత మళ్ళీ గగనాన అనే లైన్ అంటారు, మళ్ళీ జానకమ్మ ఒక రాగం పాడతారు, మళ్ళీ గగనాన అని ఒక లైన్ అంటారు, సారీ ఆ లైన్ మళ్ళీ అంటారు. అక్కడి నుంచి కొనసాగుతుంది. అక్కడ జానకమ్మ గగనాన అనే లైన్ పాడినప్పుడు చిన్న సంగతి వేశారు, అదే ఈ వీడియో మొదట్లో వాయించాను. ఇది సంగతి.
ప మ ని ప మ గ మ గ ప మ ని ప మ గ మ గ రే స స మ రి రే ప మ మ ని ప.
ఇది జానకమ్మ గారు పాడిన సంగతి. ఏ ఇక్కడి నుంచి ఈ భాగంలో మొత్తం అంతా కూడా స్వరకల్పన స్వరకల్పన స్వరాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ భాగంలో మొత్తం పూర్తి చేశాను. ముందు ఎక్కడ మొదలవుతుందంటే సుశీలమ్మ స్టార్ట్ చేస్తారు.
ని ద ప మ ప ని స
ని స గ రి స గ రి స ని ద ప
ని ద ప మ గ రి స మ రి ప మ ని ప మ గ రి స రి మ ప ని రి స.
ఇది ఫస్ట్ సుశీలమ్మ పాడినటువంటి స్వరకల్పన swaraalu. ఎప్పుడూ చెప్తున్నాను అన్ని భాగాల్లో ని ద గ ఈ మా మూడు కూడా వన్ టూలు వస్తుంటాయి, చాలా తరచుగా మారుతుంటాయి, గమనించండి. ఏ మళ్ళీ
న న న న.
అది కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు రాదు. వెంటనే జానకమ్మ పాడేటువంటి స్వరకల్పన స్వరాలు ఏంటంటే
స ని స గ రి స ని స గ రి స ని ద ప మ ప ని స
గరి స ని ద ప మ ప ని స రి
మ గ రి స
ని స ని రి స. అంటే పైనే పాడాలి మొత్తం అంతా, పైన పాడలేక నేను కొన్ని స్వరాలు మధ్యలో పాడుతున్నాను, గమనించండి. సో జానకమ్మ పాడింది ఏంటంటే ఇది మళ్ళీ సుశీలమ్మ పాడతారు ఇంకొక స్వరం.
The
the ని ద స ని రి స గ రి స ని రి స, చిన్న బిట్ ఇది. ద ని ద స ని రి స గ రి స ని రి స, నీ వన్ నీ టూ రెండు వస్తాయి చూడండి. నీ వన్ నీ టూ. తర్వాత మళ్ళీ జానకమ్మ.
మ గ రి గ రి స ని ద ప గ రి స గ రి స.
సో గరీస ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ చివరిలో. సో మొత్తం స్వరం ఏంటి? తర్వాత మళ్ళీ సుశీలమ్మ. రి మ ప స ని స రి మ ప స ని స గ రి స. తర్వాత జానకమ్మ మళ్ళీ.
ప స ని ప ని ద మ ద ప గ ప మ గ రి స.
తర్వాత సుశీలమ్మ.
గ గ గ గ రి మ గ గ రి మ గ.
జానకమ్మ.
The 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 ప ని the the ప ని ద.
సుశీలమ్మ. మ గ ప మ ని ప స ని ప మ
గ రి స ని స.
ఇక్కడ కూడా నీ వన్ నీ టూ రెండు వచ్చాయి. ఇప్పుడు జానకమ్మ. ప మ ని ప స ని గ రి స ని ప మ గ రి గ. నీ వన్ నీ టూ జాగ్రత్తగా గమనించాలి మీరు. ఇప్పుడు మళ్ళీ సుశీలమ్మ. మ ప ని రి స మ ప ని రి స
ని స రి మ ప ని స.
క్షమించాలి. ఇప్పుడు ఇద్దరు కలిసి పాడతారు, ముక్తాయింపులాగా, ముక్తాయింపు స్వరాలు అంటారు. ఇద్దరు కలిసి పాడేది ఏంటంటే
గ రి స ని స రి మ ప ని రి స.
ఇది రెండు సార్లు. మూడోసారి ఎలా మారిందంటే
గ రి స రి మ ప ని స.
అట్లా. సో ఈ లాస్ట్ ముక్తాయి చూద్దాము.
అట్లా మళ్ళీ గగనాన నీ రూపే కన్నా. సో ఈ భాగంలో ఇంతే. ఇవాళ ఎంతగానో సమయం దొరకలేదు ఏమనుకోకండి, బట్ స్వరకల్పన పార్ట్ మొత్తం పూర్తి చేశాను. రేపటి ఐదవ భాగంలో కొనసాగిద్దాం. అయితే చివరిని మళ్ళీ అన్నీ వాయిస్తాను, దానికన్నా ముందు చెప్పేస్తే బెస్ట్, కొన్ని విషయాలు ఎప్పుడు మర్చిపోతుంటాను నేను. ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఫ్లూట్ కోర్సు మొన్న జనవరిలో మొదలుపెట్టాము. keyboard course అయితే ఇప్పటికే అప్లోడ్ అయిపోయింది. అలాగే మొట్టమొదటిసారి ఈ ఛానల్కి ఈ వీడియో ద్వారా వచ్చిన వాళ్ళకి, వీక్షకులకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా, వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి మొన్న ఫిబ్రవరి మాసం నుంచి కొత్త సౌకర్యం ఒకటి మొదలుపెట్టాము. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అయిన వెంటనే మెంబర్స్కి అయితే ఓపెన్ అయిపోతాయి. మిగతా వాళ్ళందరికీ ఇంటర్నెట్లో షెడ్యూల్డ్ టైం వచ్చిన తర్వాత ఓపెన్ అవుతాయి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఏ వీడియో అయినా సరే ఈ ఛానల్, ఈ వీడియో అనే కాదు, ఏ వీడియో చూసినా మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, సరిగా అవ్వట్లేదని చెప్పి చాలామంది మాకు చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా ఆ ప్రక్రియ జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? సో ఇప్పుడు ఈ భాగంలో ఉన్నటువంటి స్వరాలన్నీ ఒకసారి వాయించే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఫస్ట్ ఏమో జానకమ్మ గగనాన నీరూపైన దానికి సంగతి. ఇక్కడి నుంచి స్వరకల్పన. ఫస్ట్ సుశీలమ్మ, తర్వాత జానకమ్మ, తర్వాత సుశీలమ్మ, మళ్ళీ జానకమ్మ, మళ్ళీ సుశీలమ్మ, జానకమ్మ, సుశీలమ్మ, జానకమ్మ, మళ్ళీ సుశీలమ్మ, సారీ జానకమ్మ, సుశీలమ్మ. ఇప్పుడు ఇద్దరు కలిసి ముక్తాయింపు swaraalu. Okay, సరే, మళ్ళీ రేపు క్షమించాలి, మళ్ళీ రేపటి ఐదవ భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ స్వరకల్పన స్వరాలని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.